ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి నీకు పూర్తిగా నీ Sai అనుగ్రహం ఉంది కాబట్టే ఈ సందేశం నీ కంటపడింది. ఇప్పుడే వింటే నీ తలరాతను మంచిగా మారుస్తాను, అలానే శుభాల వైపు నిన్ను నడిపిస్తాను. నమ్మి వెంటనే వినుబిడ్డ, ఇది నీకైన సందేశం, నీ Sai సందేశం, వినమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మన కోసంగా ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఇది నీకైన సందేశం, వెంటనే విను. ఇదిగో ఇప్పుడు నువ్వు నన్ను పిలిచావు కదా, అందుకేనమ్మా నీకోసంగా స్వయంగా నేనే దిగి వచ్చాను, నీతో మాట్లాడుతున్నాను. అలానే నీ మాటల వెనుక ఉన్న బాధ నన్ను పిలిచింది, నీ చలించిన మనసు నిశ్శబ్దంగా నన్ను పిలిచింది. అది నాకు స్పష్టంగా వినిపించింది తల్లి, నేను విన్నాను. ఇదిగో ఇప్పుడు నువ్వు కాస్త అలసిపోయావు కదా, అందుకే నేను నీ దగ్గరకు వచ్చి నీ పక్కనే కూర్చున్నాను. నా ఆశీర్వాదం నీ వైపు స్వయంగా వస్తుంది తల్లి. కానీ ముందుగా నువ్వు నీ మనసు తలుపు కాస్త తెరవాలి. నువ్వు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా నేను నీ పక్కనే ఉన్నాను. నీ మనసులో దాగి ఉన్న ఆ చిన్న బాధ కూడా నాకు తెలుస్తుంది. నువ్వు చూసుకొని నీ కలలు కూడా నాకు తెలుస్తున్నాయమ్మా. ఇప్పుడు నువ్వు బయట బలంగా కనిపించినా సరే లోపల ఎంతగా సహనం చూపుతున్నావో నాకు కనిపిస్తుంది. ఇలా రామ్మా, ఇలా కూర్చో. ఈరోజు నీతో మాట్లాడతాను. నీ మనసులో ఉన్న ప్రతి ప్రశ్నలకు సమాధానం చెబుతాను. సరిగ్గా 2 నిమిషాలకు విను చాలు. మార్పు అనేది ఖచ్చితంగా ఆరంభమవుతుంది. ఇక ఆ మార్పే నీ విజయానికి తొలిమెట్టు అవుతుంది. ఇక అదే నా దగ్గరికి తీసుకొచ్చిన నీ మొదటి అడుగు. నీ జీవితంలో ఉన్న ప్రతి క్షణంలో నేనున్నాను. నీ నవ్వులోనూ నేను పూస్తాను. నీ మాటల్లో నేను కనిపిస్తాను. నీ చిరునవ్వులో నేను వెలుగుతాను. నీకు బాధ వచ్చినప్పుడు నీ భుజం మీద చెయ్యి వేసేది నేనే తల్లి. నీ గుండె బరువెక్కినప్పుడు నీ హృదయాన్ని తేలిక చేసేది కూడా నేనే. నువ్వు ఏదైనా కోల్పోయినప్పుడు నీకోసం అంతకన్నా మంచిది సిద్ధం చేస్తూ ఉంటాను.
నువ్వు పడిపోయినా సరే తిరిగి లేవడానికి నేనే కారణం. నువ్వు భయపడ్డ క్షణంలో నీకు ధైర్యం, విజయం ఇస్తుంది కూడా నీ Sai అభయహస్తమే అని తెలుసుకో. నువ్వు నన్ను చూడలేని రోజుల్లో కూడా నేను నిన్ను విడిచిపెట్టనమ్మా. నీ ప్రతి అణువులో, ప్రతి శ్వాసలో, ప్రతి నిమిషంలో నేనే నిండి ఉన్నాను. ఈ మధ్య నువ్వు ఎంత మౌనంగా ఉంటున్నావో నాకు తెలుస్తుంది. నీ మనసు ఎన్నో ఎన్నో చిన్న చిన్న అలసటలను దాచుకుంటుంది కదా. ఉదయం లేచి రాత్రి పడుకునేంత వరకు జరుగుతున్న ప్రతి పని నిన్ను బాధ పెడుతుంది. నీ ముఖంపై నవ్వు కనిపించినా నీలోని నిశ్శబ్దం మాత్రం నాకు వినిపిస్తుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నీ మాటలు చెప్పడానికి ఎవ్వరూ లేరని అనుకున్నప్పుడు Sai అని పిలిస్తే చాలు, నేను నీ ముందు వాలిపోతాను. నీ మనసులో ఉన్న కాస్త బాధ అంతా కూడా నాకు చెప్పేసుకో, అన్నీ నేను పరిష్కరిస్తాను. నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, విన్న మాటలు, మినహాయించిన బాధలు, నీకు నువ్వే దాచుకున్న కన్నీళ్లు, ఇవన్నీ నీ హృదయాన్ని గట్టిగా కట్టేస్తున్నాయి. కానీ నేను నీకు చెప్పాలనుకుంటున్న నిజం ఏంటి అంటే, నీ హృదయం ఎంత బరువెక్కినా నా చేతుల్లోకి పట్టనంత, నేను మార్చలేనంత పెద్దదైతే ఏం కాదు కదా. అది కూడా చిన్నదే తల్లి. అవును, నువ్వు భయపడకు, బాధపడకు. నీకు నేనున్నాను తల్లి. ఎవరూ లేనట్టు నీకు అనిపించినా సరే నన్ను నువ్వు గుర్తు చేసుకో. చూడమ్మా, గురువారం నీదైన రోజు రాబోతుంది. ఇక అప్పటి నుంచి సాధారణమైన రోజులు కాదు తల్లి, నీకైన రోజులు వచ్చేశాయి. ఇది నీ హృదయం కాస్త కదిలి నా వైపు అడుగు వేసే రోజు. నీ మనసులోని మాటలు నాకు ఈరోజు మరింత స్పష్టంగా వినిపిస్తాయి. ఈరోజు నీ ఆత్మ నా దగ్గరకు వచ్చేస్తుంది. అందుకే నీకు మాట్లాడాలనిపించింది, నాకు కూడా వినాలనిపిస్తుంది. అవును తల్లి, మీ ఇంటి గడపపై నేను స్వయంగా కాలు మోపబోతున్నాను. ఉదయం నువ్వు వెలిగించే ఆ చిన్న దీపం, నీ చేతుల్లో ఆ జ్యోతి, నిజానికి అది నీ హృదయంలో నేను వెలిగించే శాంతి, కాంతి దీపం. అవునమ్మా, నువ్వు నన్ను ప్రతిష్ఠించిన ఆ క్షణం నుంచి మీ ఇంటిలో నేను నా కరుణ ప్రవాహం నిశ్శబ్దంగా మొదలవుతుంది. నువ్వు నాకు నైవేద్యంగా పెట్టే చిన్న బెల్లం ముక్కలో కూడా, నువ్వు పలికే ఓం సాయిరామ్ అన్నొక్క మాటలో, నీ ప్రతి నమస్కారంలో కూడా నా ఆశీర్వాదం నీ కుటుంబానికి మొత్తం ఉంటుంది.
తరతరాలుగా మీ కుటుంబాన్ని కాపాడుతాను. అలానే నువ్వు అష్టోత్తర నామాలు చదివేటప్పుడు ప్రతి నామం మీ జీవితంలో శుభాన్ని, ఐశ్వర్యాన్ని నింపుతుంది. ఆ నామాల శబ్దం నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆ శబ్దంలో నా బిడ్డ యొక్క ప్రేమ, శ్రద్ధ, భక్తి అన్నీ కలగలిపి ఉంటాయి. చూడమ్మా, నువ్వు 2 నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చేస్తావు కదా, ఆ నిశ్శబ్దం నాకు ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే ఆ క్షణంలో నేను నీ పక్కనే, నీ ఊపిరి దగ్గరే ఉన్నాను. నువ్వు నన్ను ఊహిస్తున్నట్లుగా అనిపించినా నిజానికి నేను నీ హృదయానికి చాలా దగ్గరగా ఉన్నాను. నువ్వు హారతి ఇస్తూ, బాబా నాకు తోడుగా ఉండండి, ధైర్యాన్ని ఇవ్వండి, మా ఇంటిపై అనుగ్రహాన్ని ఇవ్వండి అని అడిగినప్పుడు ఆ మాటలు నీ పెదవుల నుంచి బయటకు రాకముందే నేను నీ కోరికలను నీకు అందించాలని తీసుకొచ్చేశాను. ఇక మీ ఇంట్లో శాంతి పెరగడం ఖాయం. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ధనం సమృద్ధిగా వస్తుంది. ఇవన్నీ కూడా నీ ప్రేమకు నేను ఇస్తున్న చిరు కానుకలు తల్లి. ఆనందంగా స్వీకరించు. నువ్వు నా కోసంగా చేసే పూజ నా కోసం కాదు, నీకోసం. మీరు నన్ను పూజిస్తున్నట్లు కనిపించినా నిజానికి నేను మీ హృదయాన్ని శుభ్రపరుస్తూ మీ జీవితం మీద నా ఆశీర్వాదాలు చల్లుతున్నాను. అవునమ్మా, నువ్వు రోజూ వెలిగించే దీపం, నువ్వు పెట్టే ఒక పువ్వు, నువ్వు పలికే నా నామం మీ ఇంట్లో మంగళకరమైన శక్తిని ఇవ్వబోతుంది. అంతా మంచిగా జరగబోతుంది. ఇక ఎప్పుడైనా నువ్వు నన్ను పిలిస్తే ఆ క్షణం నేను నీ పక్కనే ఉంటాను. నీ హృదయంలో, మీ ఇంట్లో, మీ జీవితంలో నా కరుణ, దయ, ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. నువ్వు మళ్ళీ గుర్తు చేసుకోవాలి, నువ్వు ఎవరో, ఎంత విలువ ఉందో, నీ జీవితం ఎందుకు ఇక్కడికి వచ్చిందో, ఎందుకు కొన్ని రోజులు బాధలు ఉంటాయో, ఎందుకు కొన్ని రోజులు నీలోని బలం తగ్గిపోతుందో, ఇవన్నీ నీకు చెప్పాలని ఉంది. ఒక్కసారి నీ హృదయాన్ని నాకు అప్పగించు. నీ భవిష్యత్తును నేను ముందుకు నడిపిస్తాను. ముందుగా నీకు నా ఆశీర్వాదాన్ని అందించేస్తున్నాను. బిడ్డాయిక నువ్వు భయపడకు. ఈ కాలమంతా కూడా నీకైన కాలంగా మారబోతుంది. ఇక నీ ఇంట్లో విజయభేరి మోగబోతుంది. నా దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చేసింది. ఇక ఏమాత్రం కూడా నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. ఇక నువ్వు హాయిగా సంతోషంగా ఉండొచ్చు తల్లి.
ఈ సందేశం కూడా నా పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం ఉంది కాబట్టే నీకు ఇది అందింది, నీ కంటపడింది. లేదంటే ఇది నువ్వు వినగలవా చెప్పు? కాబట్టి ఇక ఏమాత్రం దిగులు పెట్టుకోకుండా హాయిగా సంతోషంగా ఉండు. నీకైన రోజులన్నీ కూడా నేను రప్పించేశాను, ఇక ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రోజున బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.